ఒక ఇల్లు కట్టినట్టు అంటున్నారు. అంటే నీకు వర్తమానం అర్థం కాలేదు అసలు. యేసుక్రీస్తు ఇల్లుని కట్టా కిందకు వస్తున్నాడు, మీకు తెలుసా సంగతి? నీకు అర్థం కాలే. ఆయన వచ్చి ఇల్లు కట్టట్లా, వధువుని తీసుకుపోతున్నాడు. నువ్వు ఇల్లు కట్టుకుంటూ కూర్చో ఇక్కడ. దేనికి ఏం పోల్చాలో కూడా తెలియటల్లా. ఎత్తబాటు అనేది, రాకడ అనేది క్షణపాటు జరిగే కార్యమని బైబిల్ చెప్తా ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord. చూడండి, ఇక్కడ ఉన్న వచ్చిన మళ్ళా మీకు చదువుతా ఉన్నా. ప్రకటన గ్రంథంలో పదో అధ్యాయం మనం చూస్తున్నాం. ఆయన పాదములు ఒకటి భూమి మీద, మరొక పాదము సముద్రం మీద ఉన్నాయి. ఆ రెండు పాదములు నేలకి తాకినప్పుడు, లేదంటే సముద్రం మీద ఒకటి భూమి మీద ఒకటి తాకినప్పుడు అది ఎంత మాత్రం రాకడవ్వదు. ఆయన రాకడలో మేఘాల దగ్గర ఆయన ఆగుతాడు. మనం ఇక్కడి నుంచి మార్పు చెంది మనం పైకి వెళ్ళాలి. ఇది శాశ్వతమై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకో చిన్న మాట ఇక్కడ, Sirs, we would see Jesus. అయ్యలారా, మనం యేసును చూద్దామన్న వర్తమానంలో we will never come to the earth on his second coming. He will never come to the earth in second coming. యేసు క్రీస్తు రెండో రాకడలో భూమి మీదకి రాడు. స్పష్టమేనా? We will be caught up in the air to meet him in the air. మనమే మధ్యాకాశంలో కొనిపోబడతాం. We will meet him in the air. Is the right brothers? Meet him in the air. అయ్యా అది నిజమేనా? మనము పోయి మధ్యాకాశ ఆయన కలుస్తాం, ఆయన కిందకి రాడు. హల్లెలూయా. ఇంకొక చిన్న మాట, కొంచెం ముందుకు వెళ్తున్నాను ఇక్కడ. The church will be raptured. సంఘము కొనిపోబడుతుంది. అవునా? సంఘంలో ఉన్న వ్యక్తులు మొత్తం కొనిపోబడతారు. కొంచెం ముందుకు వెళ్తున్నాను ఇక్కడ. చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఈరోజు ప్రవక్త నీకు చాలా స్పష్టంగా చెప్పున్నాడు, ఇంక ఇంతకన్నా అద్భుతంగా చెప్పడానికి అవ్వదు, అంత అద్భుతంగా చెప్పాడు ఇక్కడ మాట. చాలా మంది సేవకులు ఇది తప్పుడు వర్తమానం బోధించే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆయన ఇంటింటికి పోయి సమాధి సమాధికి పోయి ఒక్కొక్కరు లేపుతాడంట. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలో సమాప్తంగా అందరు లేచారు కదా. మరి కొత్త నిబంధన ఆయన అదే శక్తి కలిగి ఉన్నాడా లేదా? మరి ఈరోజు హెబ్రీ పదమూడు ఎనిమిది, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు ఆయన. మరి అదే నిజమైతే ఆయన పోయి ఎప్పుడు ఒక్కొక్కడిని పైకి లేపడు. వాళ్ళు చెప్తున్నారు అరవై మూడో సంవత్సరం నుంచి అంటే ఇప్పుడు ఒక్కొక్క ఇంటి దగ్గరికి పోయి సమాధి దగ్గర పోయి పైకి లేపుకుంటూ వస్తున్నాడంట, అందుకే లేట్ అయిందని. The six fold purpose of the Gabriel visit to Daniel. Gabriel Daniel దర్శించలో ఉన్న ఆరు ఉద్దేశములు అన్న వర్తమానంలో ఇలా ఉన్నది. See, will Jesus come to the earth and walk around at the grave and shake hands with Papa and Mama, talk to us all here and go up?
ఏముంది లాస్ట్లో? No how it will be. కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు పైనుంచి కిందకు వచ్చి భూమి మీద నడుచుకుంటూ సమాధి చుట్టూ తిరుగుతా సమాధిలో ఉన్న అమ్మని నాన్నని పైకి లేపి షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడుతా మనందరూ పైకి వెళ్తారండి అని చెప్తారండి. అనుకుంటున్నారు అలాగేమన్నా? లేనే లేదండి. మరి చాలామంది అలాగే బోధిస్తున్నారు. ఇప్పుడు ఎందుకు లేట్ అయిందంటే ఒక్కొక్కరిని లేపద్దా అంటున్నారు. మరి ఇక్కడ ఉందో లేదో తెలియదు బోధ, మా సైడ్ కొద్దిగా వచ్చింది, మరి అక్కడి నుంచి లేకపోతే ఇటు వస్తారేమో తర్వాత. Praise Lord. వాక్యం చెప్తా ఉన్నది, వర్తమానం ఎత్తబడిన వర్తమానం స్పష్టంగా ఉన్నది. See, that will be the second rapture. The second rapture will be the catching away of the bride. ఈ రెండవ ఎత్తబాటు, మొదటిది ఒకటి జరిగినది, ఇప్పుడు రెండవ జరుగుతున్నది. ఈ ఎత్తబాటులో జరిగేది ఏంటంటే రాటం రాటమే దేవుడు ఆయన ఒక వధువుని పైకి తీసుకుని పోతాడు. ఇక వేరెవరిని తీసుకుపోడు, వేరే ఎవరిని ఆయన తీసుకుపోడు, ఆయన ఒక వధువును మాత్రమే పైకి తీసుకుని పోతాడు. ఈరోజు నీవు నేను దేని కొరకైనా సిద్ధపడాలంటే కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాల. అవునా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే పౌలు గారు చెప్తున్నారు, ఆ మీదట సజీవులమై నిలిచి మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొంటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాము. ఆయన రాడు, నీవు నేను పైకి పోవాలా. అవునా? ఇప్పుడు ఆయనే వస్తాడు, భూమి మీద ఉంటాడు, నడుస్తాడు, ఇంటికి వస్తాడు, డోరు బెల్లు కొడతాడు, బయట వెయిట్ చేస్తాడు. సమరసి దగ్గర వెయిట్ చేయలేదా? పేతురు దగ్గర వెయిట్ చేయలేదా? పౌలు దగ్గర వెయిట్ చేయలేదా? అంటే ఇది ఆ కాలం కాదు, మనం ఆ కాలంలో లేము. వాక్యము పరిపూర్ణమైన కాలం మనం ఉన్నాం. వాక్యము తెరవబడింది. మూడో ఇడుపులో ఏం జరుగుతుందంటే దేవుని యొక్క చిత్తములో ఉన్న దేవుని యొక్క శరీరం అనే సంఘము దేవుని యొక్క కార్యాలు భూమి మీద చేస్తుంది. అవునా? అంటే ఇప్పుడు వధువు ఏ స్థితిలో ఉన్నదంటే దేవుని యొక్క పరిచర్య ఆమె కొనసాగిస్తా ఉన్నది. ఇప్పుడు దేవుని యొక్క కొనసాగి ఎలా దేవుని యొక్క పరిచర్య ఆమె ఎలా కొనసాగించాలి అంటే పరిశుద్ధాత్మ సహాయము చేత క్రీస్తు రాకడ వరకు ఆమె పరిచర్య చేయాలి. ఆమేన్. అంటే ఇప్పుడు నీకో పరిచర్య ఉంది, నాకో పరిచర్య ఉన్నది. ఎప్పటిదాకా ఈ పరిచర్య? ఆయన రాకడ వచ్చేంత వరకు. ఆయన రాకడ రాగానే పరిచర్య ఉన్నదా? లేదు. ఇంకా ఆయన వచ్చాక నీవు నేను పరిచర్య ఎలాగ చేస్తాం? ఆయనలోకి కలిసిపోవటమే మనకి ఇవ్వబడిన పరిచర్య యొక్క ముగింపు. ఆ ముగింపు కొరకు నేను ఎదురు చూస్తున్నా. ఆ ముగింపు కొరకు భూమి మీద ఉన్న ఆయన యొక్క వాక్యం కింద నడిచే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord. ఇంకో చిన్న మాట, అదే వర్తమానంలో we will be caught up away in a moment. మనము కొద్ది సమయంలో ఎత్తబడతాము. In a twinkle of an eye, రెప్పపాటు కాలములో, during the time that ends the church age. వధువు ఇలా భూమి నుంచి అలా పైకి వెళ్ళిపోవటమే ఈ కాలం ముగిసిపోయినది. అవునా? ఇప్పుడు క్రీస్తు వచ్చాడంటే ఏం జరగాలి? రెండు సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాను నేను. అందరు ఇక్కడే ఉన్నారు నాతో పాటు. హల్లెలూయా. ఒక ఒక చైర్ ఎవరైనా ఇస్తారా నాకు? కొంచెం సహాయం చేస్తారా? ఒక చైరు. Praise Lord. నీ బైబిల్ ఏమో ఒకటి జాగ్రత్తగా చూడండి. దేవుని కృప, నేను ఎప్పుడు దా చూడాలి, రెడ్ బైబిల్ ఇప్పుడు దొరికింది నాకు. వాస్తవం నాకు రెడ్తోనే పని ఉన్నది. ఇది పరలోక రాజ్యం, ఇది దేవుని యొక్క సింహాసనం, అది దేవుని యొక్క రక్తం. ఏమాన్? ఈ రక్తము ఎంతకాలం అక్కడ ఉంటుంది? క్రీస్తు రాకడ వచ్చేంత వరకు. హల్లెలూయా. ఈ రక్తము ఆ సింహాసనంలో ఉన్నంత వరకే ఈ సింహాసనం పేరు గట్టిగా చెప్పాలా, కృపా సింహాసనము. ఒకవేళ ఈ సింహాసనంలోంచి రక్తం తీసేస్తే ఏమాన్? ఇప్పుడు ఆయన ఈ సింహాసనంలో ఉన్నాడు, వధువుని తీసుకుపోవాలంటే రావాలా? వస్తే ఏమైంది? ఇప్పుడు ఆ సింహాసనం ఏమైనది? ఇప్పుడు అరవై మూడులో రాకడ వస్తే ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నట్టు? అర్థమవుతుందా మీకు? నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నా. అంటే ఇప్పుడు మనం విడవబడ్డామా? పోనీ తీర్పులో ఉన్నామా? రెండోది, ఈ సింహాసనం రక్తం ఉండగా ఇది ఏ సింహాసనము? గట్టిగా చెప్పండి అమ్మా, కృపా సింహాసనమేనా? ఈ రక్తము ఈ సింహాసనంలో ఉన్నంత వరకు స్వస్థతలు జరుగుతాయి. అవునా? ఈ రక్తం ఇక్కడ తీసేసిన తర్వాత స్వస్థతలు లేవు. నేను అంటున్నా పంతొమ్మిది వందల అరవై మూడు తర్వాత ఎవరికి స్వస్థతలు అవ్వలేదా? మీ సంగతి నాకు తెలియదు, నేనైతే కోవిడ్లోంచి బయటకు వచ్చా. మీరెవరు రాలేదా? మేము ఎవరూ స్వస్థత పొందుకోలేదు అన్నోళ్ళు చేయొత్తండి. ఇప్పుడు దాకా స్వస్థత పొందుకోవాలా మేము వాళ్ళు చేయొత్తండి. మా కుటుంబంలో నేను, నా బంధువులు, నా స్నేహితులు ఎవరో ఒకళ్ళు స్వస్థత పొందుకున్నాం అన్నోళ్ళు చేయొత్తండి. ఇప్పుడు అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటి? సింహాసనం రక్తం ఉందా లేదా? గట్టిగా చెప్పండి. రుజువు వచ్చినట్టేనా? రక్తం ఎక్కడుంది ఇప్పుడు? సింహాసనంలో. ఇది సింహాసనం ఉంది కాబట్టి దీని పేరేంటి? ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? మరి కృపాకాలంలో నువ్వు ఉన్నామంటే అర్థము ఇంకా ఇక్కడ రక్తం ఉంది బట్టి. ఏమా ఎంతవరకు రక్తం అక్కడ ఉంటుంది?
వధువు వెళ్ళేంత వరకు, వధువు వెళ్ళేంత వరకు. ఇప్పుడు ఇంకా స్వస్థతలు జరుగుతున్నాయి, వధువు ఇంకా పైకి పోలా. రెండో సంగతి మాట్లాడుకుందాం. ఒక అతను బస్సు డ్రైవ్ చేస్తున్నాడు, పక్కన క్లీనర్ ఉన్నాడు, బస్సులో యాభై మంది ఉన్నారు. రాకడొచ్చింది, డ్రైవర్ వెళ్ళిపోయాడు. బస్సు ఏమైంది? త్వరగా చెప్పాలి, బుల్లెట్లా చెప్పాలి సమాధానం విన్నా. బస్సు ఏమైంది? మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు? పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు, డ్రైవర్ ఎక్కడా? ప్యాసింజర్లు అన్నారు, మేము చూస్తా ఉండ కనపడకుండా పోయాడండి. రాత్రి ఇద్దరు పడుకున్నారు మంచం మీద, తలుపులన్నీ వేసి ఉన్నాయి, మొబైల్ అక్కడే ఉంది, వాచ్ అక్కడే ఉంది, బండి తాళం అక్కడే ఉంది, చెప్పులు అక్కడే ఉన్నాయి, బట్టలు అక్కడే ఉన్నాయి, పర్సు అక్కడే ఉంది, అన్నీ అక్కడే ఉన్నాయి. మనిషి మాత్రం కనబడలా. పొద్దున్నే ఈ భార్య ఎక్కడికి పోద్ది? అవునా? ఇద్దరు పొలంలో పనిచేస్తున్నారు. ఒక ఆమె బుట్ట పట్టుకున్నది, ఇంకొక ఆమె కాయలు కోసి ఇట్టేస్తున్నది. ఆ ముట్టెలా పట్టుకున్నది, కాయలు కోసి ఆమె కాయ పడింది, కానీ మనిషి కనబడలా. ఏమైంది? ఆమెకి బుట్ట పడేసింది, పోయి పోలీస్ స్టేషన్ పోయింది. అయ్యా నేను చూస్తా ఉన్నా, నా పక్కన ఉన్న ఆమె కనబడకుండా పోయింది. ఏమి జరుగుతుందంటే రాకడ వచ్చిన తర్వాత భూమి మీద కొన్ని వందల వేల మంది తప్పిపోయారు, కనబడకుండా పోయారని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి గందరగోళం అవ్వాల. చదివున్నారా వర్తమానం? రాకడ వస్తే ఇవన్నీ జరగాల. ఇవన్నీ జరిగితే రాకడ వచ్చినట్టు. హల్లెలూయా. అక్కడ రక్తం ఉన్నది, ఇక్కడ వధువు ఉన్నది. నిజమేనా? అది నిజమైతే ఎప్పటి వరకు దేవుడు నీకు తోడుగా ఉండాలంటే ఆయన నిన్ను తీసుకుపోయేంతవరకు దేవుడు, దేవుడు తోడుగా ఉండాల. రెండోది ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై వచనం ఒక మాట ఉన్నది, గట్టిగా చెప్పండి. విమోచన దినం వరకు ఆయన యొక్క ఆత్మ చేత మీరు ముద్రించబడి ఉన్నారు. ఎప్పటి వరకు? విమోచన దినం వరకు. అంటే ఏ దినము? రాకడి దినము, వధువు యొక్క ఎత్తబాటు దినము. అవునా? అంటే ఇప్పుడు మనం ఎప్పటి వరకు ఆత్మలో ముద్రించబడ్డాము? విమోచన దినం వరకు. విమోచించబడిన వధువు విమోచన దినము వరకు ఆత్మలో ముద్రించబడినది. ఇప్పుడు రాకడ వస్తే అదే విమోచన దినము. ఈ భూమి మీద నుంచి నీకు విమోచన, ఈ శరీరం నుంచి నీకు విమోచన, ఈ రక్తమాంసం శరీరం నుంచి నీకు విమోచన. హల్లెలూయా. ఒక చిన్న మాట, యెహెజ్కేలు గ్రంథం మీకు తెలుసు. యెహెజ్కేలు దేవుడు తీసుకొచ్చి ఒక లోయలో దింపాడు. ఆ లోయలో ఏమున్నాయి? గట్టిగా చెప్పాలి, త్వరగా చెప్పాలి. ఎన్నున్నాయి ఎముకలు? రెండా, మూడా, నాలుగా? ఎంతమంది?
చాలా మంది. వాళ్ళందరూ ఎవరంటే దేవుని యొక్క సైన్యము. ఇప్పుడు దేవుడు ఆయన ప్రవక్తను పంపించాడు, లోపల నుంచోబెట్టాడు. యెహెజ్కేలు, ఈ ఎముకలు నేను బతుకుతాయా, తిరిగి నడుస్తాయా అన్నాడు. ప్రభువా అది నీకే తెలియాలి, నాకేట తెలుస్తుంది, నేను ప్రవక్త, నువ్వు దేవుడివి కదా అన్నాడు. నరపుత్రుడా ప్రవచించము. ఏమని ప్రవచించాలి? ఎండిన ఎముకలారా, యెహోవా మీకు సెలవిస్తున్నాడు, మీరు సిద్ధపడండి. ఇప్పుడు ఆ ఎముకలు ఏం చేస్తున్నాయి అంటే, ఎముకలకి ఒక వర్తమానం వచ్చింది. ఏంటా వర్తమానం తెలుసా? కాలు అక్కడుంది, ఈ కాలు ఇక్కడుంది, ఈ చెయ్యి ఇక్కడుంది, ఈ చెయ్యి ఇక్కడుంది, ఈ తల అక్కడున్నది. వర్తమానం వచ్చి ఏం చేసింది తెలుసా? వర్తమానం వచ్చి ఏం చేసింది తెలుసా? అన్నిటినీ కలుపుతా ఉన్నది. కాలు కాలు కలిపినది, చెయ్యి చెయ్యి కలిపింది, మొత్తం కలిపింది, అన్ని జత చేసి వర్తమానం ఏం చేసి తెలుసా? నిన్ను ఒక్కడిగా చేసింది. Message is there to gather people together. వర్తమానం వచ్చింది ఆయన ప్రజలు సమకూర్చడానికి. ఎలా సమకూర్చాలి? అందరిని ఒక్కచోట తెచ్చింది. ఇప్పుడేమి కావాలా? ఆయన యొక్క ఆత్మ లోపలికి రావాలా. ఆ ఆత్మ వచ్చినప్పుడు వాళ్ళు మొత్తం బయటకు వచ్చినారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇప్పుడు వాళ్ళందరూ ఆత్మను పొందుకొని ఆ లోయలోంచి బయటకు వచ్చి ఉంచున్నారు. ఏమా వాళ్ళందరూ నడుస్తున్నారు. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే వాళ్ళందరూ కవాతు చేస్తున్నారని చెప్తుంది. తెలుసా కవాతు అంటే? విజయము సాధించాక చేసేది. ఇప్పుడు వాళ్ళు చనిపోయికి లేచారు, కవాతు చేస్తున్నారు. ఈ కవాతు చేసుకుంటూ వాళ్ళలో ఎవడన్నా ఒక్కడన్నా ఇంటికి పోయి వస్తాడా? వినపడలేదు, గట్టిగా చెప్పండి. మరి రాకడొచ్చాక మన ఇంటికి మనం ఎందుకు పోతాం? భూమి మీద ఇంటికి పోం కదా. హల్లెలూయా. రెండో సంగతి, లోయలో దేవుడు యెహెజ్కేలు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు పైకి లేపటానికి? వినపడలేదు సార్, నాకు చెప్పండి, నాకు అర్థమయ్యేటట్టు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అంటే, పాత నిబంధనలో దేవుడు చనిపోయిన వాళ్ళని కొద్దిసేపట్లో పైకి లేపగలిగాడు. కొత్త నిబంధనలో సిలువ మీద ఆయన మరణిస్తున్నప్పుడు సమాప్తం కేకబెట్టి ఒక కేకతో అందరూ పైకి లేపాడు. లాజర్ బయటికి వెళ్ళి ఒక కేకతో పైకి లేపాడు. తలితాకి మీద ముట్టుకొని పైకి లేపాడు. వెళ్ళే పాడిని ముట్టుకొని పైకి లేపాడు. అదే దేవుడు ఈ రాత్రి ఇక్కడ మన మధ్యలో లేడా? ఈ same God, ఈ సేమ్ పవర్ టునైట్. అదే దేవుడు ఈ రాత్రి అదే శక్తిని కలిగి ఉన్నాడు. ఆయన వధువుని అలాగే రెప్పపాటు కాలంలో తీసుకెళ్ళగల దేవుడై ఉన్నాడు.
Praise Lord. నేనేం నమ్ముతాను మీకు లెక్క కాదు, ఎవరు ఏం నమ్మినా మీకు లెక్క కాదు. మీ నమ్మకము ప్రభువైన యేసుక్రీస్తు, మీ నమ్మకం ఈ కాల వర్తమానము. ఎంత పెద్ద పాస్టర్ చెప్పినా నాకు లెక్క కాదు, ఎంత పెద్ద వ్యక్తి చెప్పినా నాకు లెక్క కాదు. నాకు లెక్క ఏంటంటే అది బైబిల్లో ఉండాలా, నాకు లెక్క ఏంటంటే వర్తమానంలో ఉండాలా. ఈ కాలం పంపించే ప్రవక్త ఒక మాట చెప్పున్నాడు, నేను వర్తమానం బాగా చెప్పొచ్చు, అది అద్భుతంగా ఉండొచ్చు, మిమ్మల్ని సంతోష పెట్టొచ్చు, మీకు ఉద్యోగం ఇవ్వచ్చు, మిమ్మల్ని కదిలించవచ్చు, మిమ్మల్ని ఏడిపించవచ్చు, గంతులేయించవచ్చు. అయితే అది వాక్యానికి సరిపోకపోతే తీసి పక్కన పడేయను. ఇప్పుడు అదే వర్తమానం, దేవుని వర్తమానం అది. ఎందుకని వాక్యానికి సరిపోకపోతే పక్కన పడేయమన్నాడు ఆయన. ఇప్పుడు నేను చెప్తే ఏం అవ్వాలా? వాక్యానికి సరిపోవాలా. నువ్వు చెప్తే ఏం అవ్వాలా? వాక్యానికి సరిపోవాలా. ఏ సేవకుడు చెప్పినా వాక్యానికి సరిపోవాలా. ఏ మ్యాన్ ప్రాఫెట్ ఒక మాట చెప్తున్నాడు, నేను తప్పుగా కానీ బోధిస్తే నా కాలర్ పట్టుకొని అడగండి వచ్చి అన్నాడు. ఈ రాత్రి అదే చెప్తున్నాను నేను. నాకు ధైర్యం ఉన్నది, నేను చెప్పింది వాక్యమై ఉన్నది, నేను చెప్పింది వర్తమానమై ఉన్నది. నీ ముందు రుజువులు పెట్టి మాట్లాడుతా ఉన్నా. తప్పుంటే కాలర్ పెట్టుకుని వచ్చి అడగండి, నేను రెడీ అయ్యా. ఇక్కడ విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, వాక్యం ఉన్న చోట భయం ఉండదు. ఎందుకంటే నువ్వు సత్యానికే లోబడాలా. ఈరోజు బైబిల్ అంటా ఉన్నది, నీ వాక్యమే సత్యము. నేను సత్యం కాదు, వాళ్ళు సత్యం కాదు, సత్యం కాదు, ఎవడు సత్యం కాదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యమై ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నీవు నేను దేనికి లోబడాలంటే కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే లోబడవలసిన వారై ఉన్నాం. వచ్చిన మాట ఇక్కడ ఒక వర్తమానం చూడండి. వర్తమానం ఎన్నో సంవత్సరం చెప్పింది ఇది, లీడర్షిప్, నాయకత్వము. ఈ వర్తమానం ఇక్కడ ఒక మాట ఉన్నది, See, we stand humbly waiting for the second Adam to come for his bride, make us part of him. ఇప్పుడు మనము దీనులై ఇక్కడ ఉన్నాం, మనం నిలబడి ఉన్నాం. ఎందుకు నిలబడి ఉన్నామంటే రెండవ ఆదాం వచ్చి మనం తీసుకుపోయేటప్పుడు దానిలో మనం పాలు భాగస్తులు అవ్వాలని. హల్లెలూయా. పైన ఇంకో మాట ఉన్నది, Back to Eden again Lord. ప్రభా మేము మళ్ళా ఏదెన్లోకి వెళ్తున్నాం, మళ్ళా ఏదెన్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. తర్వాత where there is no death, అక్కడ మరణమే లేదు. ఎక్కడికి మనం వెళ్తున్నాం? మరణం లేని చోటకి. Where there is no sorrow grant it Lord. ఎక్కడైతే దుఃఖము మరణము లేదో మమ్మల్ని అక్కడికి తీసుకో ప్రభువా. ఎవరు తీసుకెళ్ళాలి? రెండవ ఆదాము తీసుకుని పోవాలి. ఆమేన్. ఒక్క పది నిమిషాలు నాకు టైం అయింది, పర్వాలేదా? ఏ పెద్ద భాష గారు కనబట్టలా నెవిల్ గారు.
ఓ చిన్న సంగతి, ఇక్కడ ఒక గమ్మత్తైన మాట మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు మొదటి రాకడలో ఎలాగ వచ్చాడో రెండో రాకడలో అలాగే వస్తాడు. దేవుడు అలాగ చెప్పలా. ఆయన ఏ రీతిగా పైకి వెళ్ళాడో ఆ రీతిగా వస్తాడని చెప్పాడు. మొదటి రాకడలో ఎలాగ వస్తాడో అలాగ వస్తాడని చెప్పాలా. కొద్దిమంది కొత్త బాధ తీసుకొచ్చారు. మొదటి రాకడలో యేసుక్రీస్తు రాగా రక్తం కాచేసి విమోచించేశాడా? ముప్పై మూడు సంవత్సరాలు ఆగలేదా? మరి ఎత్తబాటులో కూడా రాకడలో కూడా ముప్పై మూడు సంవత్సరాలు ఆగాలంటున్నారు. ముప్పై మూడున అయిపోయింది, అరవై ఒకటి కూడా అయిపోయింది. మొదటి రాకడలో ఆయన వచ్చిన దేనికి? మానవుని వలె మనలో ఒకని వంటి వాడై ఉండాలా, మన వలె కష్టాలు బాధలు శోధనలు ఓర్చుకోవాలా. హెబ్రీ రాసిన పత్రిక చెప్తా ఉన్నది, ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావం ధరించుకొనక నీ వంటి నా వంటి స్వభావం గలవాడే అబ్రహాము సంతానముగా పిలువబడ్డాడు. రక్తమాంసాలు కలిగి ఆయన వచ్చున్నాడు. ఆ రక్తం పరలోకం తీసుకుని వచ్చున్నాడు. ఆయన అభిషేకించబట్టడానికి ఒక కాలం ఉన్నది, పరిచర్యకు ఒక కాలం ఉన్నది. ఇప్పుడు వచ్చి యేసుక్రీస్తు ఏం పరిచర్య చేయాలా? ఆయన ఇప్పుడు వధువులో పరిచర్య చేయటం లేదా? ఈ కాలం వర్తమానం ఒక మాట చెప్పలేదా? యేసుక్రీస్తు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన పరిచర్య వధువుకు అప్పగించాడు. ఇప్పుడు పరిచర్య చేస్తుంది ఎవరు? వధువే పరిచర్య చేస్తున్నది. ఈ వధువు పరిచర్య ఈరోజు మనం ఉన్నాం. ఆయన మళ్ళా వచ్చి పరిచర్య చేయటం కాదు, మనలో ఉండి పరిచర్య చేస్తున్నాడు already. It's a bride ministry, it is nothing but the ministry of God. ఇప్పుడు చేసే వధువు పరిచర్య వధువు పరిచర్య కాదు, దేవుడి యొక్క పరిచర్య అయి ఉన్నది. దేవుని నామానికి మహిమ. సరే, రెండో మాట, మరి యేసుక్రీస్తు మొదటి రాకడలో వచ్చినట్టుగా రెండో రాకడలో కూడా వచ్చినట్లయితే మరి రెండో రాకడలో ఆయన ఎవరి గర్భాన్ని పుట్టాలా? ఇంకో మరి ఎవరో చెప్పండి. ఇప్పుడు అన్ని జరగాలి యాజ్ it ఈజ్గా. మళ్ళా మరీ గర్భాన్ని వస్తాడా? రాడు. చాలా మందికి మీకు సంగతి తెలియాలా. ఇక్కడ చెప్పింది ఏంటి? రెండవ ఆదాము. ఎందుకు రెండవ ఆదాము అన్నాడు తెలుసా? యేసుక్రీస్తు మొదటి రాకడలో పుట్టినప్పుడు చిన్న పిల్లడిగా పుట్టాడు. కానీ ఏదెను తోటలో దేవుడు ఆదాము చేసినప్పుడు యవ్వనస్తుడిగా చేశాడు. ఇప్పుడు రెండో రాకడ చిన్నపిల్లడిగా రాడు, పెండ్లి కుమారుడిగా వస్తాడు. రెండో ప్రాఫెట్ చెప్తున్నాడు, ఆయన రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన చిన్న పిల్లని పెళ్లి చేసుకోడు అన్నాడు. ఎవరిని పెళ్లి చేసుకుంటాడు అంటే ఆయన వచ్చేసరికి వధువు ఏమవ్వాలా? ఎదిగి ఒదిగి యవనస్తురాలయ్యి పరిపూర్ణమైన వాక్యం గ్రహింపు కలిగి విశ్వాసం కలిగి ఎత్తబట్టడానికి సిద్ధపడి ఉన్నప్పుడు ఆయన వచ్చి తీసుకొని పోతాడు. హల్లెలూయా. మూడో సంగతి, ఆయన దొంగ వలె వస్తాడని ఉన్నది. ఆయన దొంగ కాదు, ఆయన దొంగ కాదు. నీ కొరకు రక్తం కాచాడు దొంగ ఎందుకు అవుతాడు? ఆయన నీ యొక్క పెండ్లి కుమారుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఎలాగ వస్తాడని లేఖనం చెప్తా ఉందంటే దొంగ వలె. దొంగ కాదు, దొంగ ఎలాగొస్తాడో చెప్పకుండా ఆకస్మికంగా అలాగొస్తాడు. ఇందాక మత్తయి సువార్తలో యేసుక్రీస్తు చెప్పిన మాట విన్నాం. ఆయన ఒక రెండో రాకడా భూమి మీద ఏ మనుషుడికి తెలియదు, ఏ దూతకి తెలియదు, ఏ ఒక్కరికి తెలియదు. కాబట్టి ఎవడన్నా వచ్చి ఆయన రాకడ వచ్చిందంటే అది అబద్ధమై ఉన్నది. ఎందుకంటే రాకడ వస్తే నువ్వు వధువులో ఉంటే నువ్వు భూమి మీద ఉండవు.
Praise the Lord. ఇంకోళ్ళు కొద్దిమంది అంటున్నారు ఇలాగా, బ్రదర్ అరవై మూడులోనే ఎత్తబాటు అయిపోయింది అంటున్నారు. ఇదేంటిది, రాకడే కాలేదంటే ఈడోడు అసలు ఎక్కడి నుంచి వచ్చాడు? క్రిస్మస్ లేదంటే సెమీ క్రిస్మస్ అంటాడు, ఎత్తబాటు అయిపోయింది అంటాడు. ఒకసారి ఆ సహోదరుని అడిగా, సహోదరా నువ్వు ఎప్పుడు పుట్టావు, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు అన్న. డెబ్బై ఆరో సంవత్సరం పుట్టాను పాస్టర్ గారు అన్నాడు. మరి నువ్వు ఎత్తబాటు, నువ్వు చెప్పిన దాని ప్రకారంగా అయితే నువ్వు ఎత్తబాటు అయిపోయిన తర్వాత పుట్టావు కదా, నువ్వు ఎత్తబడ్డట్టా కానట్టా అని అడిగా. నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైందా? ఇలా చెప్పుకుందాం. ట్రైను ఆరు గంటల ముప్పై నిమిషాలకి రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళిపోయింది. నేను ఎనిమిది గంటలకు అక్కడికి వచ్చా. అక్కడ సహోదరుడు కనిపించాడు. సహోదరుడా రైలు వచ్చిందా అన్న. వచ్చింది వెళ్ళిపోయింది, నేను కూడా రైల్లో ఉన్నా అన్నాడు. ఏంటది? ఆరు ముప్పైకి రైలు వచ్చింది వెళ్ళిపోయింది అన్నాడు. కరెక్ట్, నీ మాట అనుకుందాం కాసేపటికి. ఇప్పుడు ఎనిమిది అయింది, నేను వచ్చా. ఆయన ఏమంటున్నాడు? రైలు వెళ్ళిపోయింది అన్నాడు. నేను కూడా ట్రైన్లో ఉన్నానంటాడు. నాకు అర్థం కావట్లేదు. నా మాట మీకు అర్థమైందా? నువ్వు అరవై మూడులో ఎత్తబడి ఇప్పుడు భూమి మీద ఎందుకున్నావు అంటే నువ్వు చెప్పే బోధకే నీకు అర్థం కాలేదు. అందుకని ఇలాంటివన్నీ నమ్మక నువ్వు వాక్యాన్ని నమ్మితే మేలు కదా, వర్తమానం నమ్మితే మేలు కదా. గందరగోళంలోకి నువ్వు ఎందుకు పోవాలంటున్నా? దేవుడు స్పష్టమైన వాక్యం ఇచ్చాడు, పరిపూర్ణమైన వాక్యం ఇచ్చాడు, సత్య వాక్యం ఇచ్చాడు. అయితే మోసకరమైన ఆత్మను కూడా ఆయన పంపించాడు, అనుమతి ఇచ్చాడు. దానికి పడిపోయే వాళ్ళు వధువులో ఉన్నవాళ్ళు కాదు. వధువు తొట్టిల్లదు, వధువు జారిపోదు, వధువు పడిపోదు, వధువు తొందరపడదు, వధువు గాబరా పడదు, వధువు కంగారు పడదు, వధువు ఆందోళన పడదు, వధువు పడిపోదు, వధువు మోసపోదు. ఆమేన్. కాబట్టి ఈరోజు నీవు నేను దేని కొరకు ఎదురు చూడాలంటే ఆయన వచ్చి తీసుకుపోయేది. ఆయన వచ్చి ఆగాల, మనం పైకి పోవాలా. మనకన్నా ముందు మృతులు పైకి లేవాలా. కడబూర మోగును, అప్పుడు మృతులు పైకి లేవాలి. వాళ్ళు లేచినప్పుడు మనము వారు, వాళ్ళు పైకి లేస్తున్నారు, మనం మారుతున్నాము, ఇద్దరం కలిసి పైకి వెళ్తున్నాం. హల్లెలూయా. ఎంత టైం కావాలి? నిజమేనా? ఇప్పుడు మనం దేనికోసం సిద్ధపడాలా? రెప్పపాటు కాలం కోసం. అయితే రెప్పపాటు కాలం కోసం నువ్వు ప్రయాసతోను బాధను సిద్ధపడతావు అంటే వర్తమానంలోనే క్రీస్తు విరోధ ఆత్మని ఎంట పడతా ఉంటుంది. నువ్వేం చేయాలా? ఇంకో రహస్యం చెప్తా ఈరోజు. నువ్వు అపవాదికి ఎప్పుడు సారీ చెప్పక్కర్లా.
నువ్వు వాడిని నమ్మలేదా? వాడికి ఒకే మాట చెప్పు, గుడ్ బై. ఏం చెప్తారు? గట్టిగా చెప్పండి. ఎవరికి? ఆ, అబద్ధ బోధకి. గట్టిగా చెప్పండి. క్రీస్తు విరోధి ఆత్మకి, అంత్యక్రీస్తు ఆత్మకి, తప్పుడు బోధకి, తప్పుడు సేవకులకి, తప్పుడు సంఘాలకి గాడ్ బ్లెస్ you.